trump రాజకీయ చర్యలు, మాటలు ఎవ్వరికీ అర్థం కాని పజిల్లా ఉంటాయి. ఎందుకంటే ఓవైపు I love Pakistan అంటూ పాక్ ఆర్మీ చీఫ్ కు విందిచ్చి దోస్తి చూపించారు. మరోవైపు మోదీ అద్భుతమైన వ్యక్తి అంటూ ప్రశంసలు కూడా కురిపించారు. సో టోటల్లీ జనాల్ని కన్ఫ్యూజ్ చేస్తున్నారనమాట. ఓకే, పాకిస్తాన్ మీద trump కంత ప్రేమ ఎందుకు? కాంగ్రెస్ ఆరోపిస్తున్నట్లు ఇది మన ఫెయిల్యూరా? పాక్ డిప్లొమాటిక్ గా సక్సెస్ అయిందా? కెనడాలో G7 summit జరిగింది. యుఎస్ president donald trump ఈ సమ్మిట్ కు వెళ్లారు. మన ప్రైమ్ మినిస్టర్ మోదీ కూడా అక్కడికి వెళ్లారు. ఇన్ఫాక్ట్ trump మోదీ మధ్య ఓ మీటింగ్ కూడా ప్లాన్ చేశారు. బట్ మోదీ కెనడా వెళ్లేలోపే trump ఆగమేఘాల మీద అమెరికాకు వెళ్ళిపోవాల్సి వచ్చింది. Reason Israel Iran war. ఈ విషయాన్ని White House press secretary Karoline Leavitt చెప్పారు. ఇజ్రాయెల్ ఇరాన్ యుద్ధాన్ని ముగించాలని G7 నేతలు కూడా పిలుపునిచ్చారు. అయితే ముందుగా అనుకున్నట్టు trump మోదీ మీటింగ్ అవ్వలేదు. కానీ వీళ్ళిద్దరూ దాదాపు 35 నిమిషాల పాటు ఫోన్లో మాట్లాడుకున్నట్లు foreign secretary of India Vikram Misri చెప్పారు. పహల్గామ్ టెర్రర్ అటాక్ తర్వాత ఇండియా పాకిస్తాన్ పై ఆపరేషన్ సింధూర్ చేపట్టింది. 4 డేస్ తర్వాత రెండు దేశాలు సీజ్ ఫైర్ కు ఒప్పుకున్నాయి. అయితే ఈ విషయాన్ని ఫస్ట్ అనౌన్స్ చేసింది యుఎస్ president donald trump. తన వల్లే రెండు దేశాలు సీజ్ ఫైర్ కి అంగీకరించాయని trump ప్రకటించారు. క్రెడిట్ తీసుకునేందుకు పదే పదే ప్రయత్నించారు. అప్పుడే భారత్ దాన్ని ఖండించింది. ఇరు దేశాల చర్చలతోనే సీజ్ ఫైర్ జరిగిందని తేల్చి చెప్పింది. కానీ trump మాత్రం అవకాశం దొరికిన ప్రతిసారి నా వల్లే సీజ్ ఫైర్ జరిగింది, నా వల్లే సీజ్ ఫైర్ జరిగింది అని చెప్పుకుంటూ డప్పులు కొట్టుకుంటున్నారు. అయితే తాజాగా జరిగిన ఫోన్ కాల్లో సీజ్ ఫైర్ కి ఎవరి మధ్యవర్తిత్వాన్ని తీసుకోలేదని, రెండు దేశాలు చర్చలతోనే ఇది జరిగిందని మోదీ తేల్చి చెప్పారు. కెనడా నుంచి తిరిగి వచ్చేటప్పుడు మోదీని trump అమెరికాకు ఇన్వైట్ చేశారని, కానీ ముందస్తు షెడ్యూల్ కారణంగా ప్రధాని నిరాకరించారని, ఇద్దరు నాయకులు త్వరలో కలవడానికి అంగీకరించారని మిశ్రీ చెప్పారు. అయితే ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే ఫోన్ కాల్ తర్వాత కూడా trump అదే పాట పాడారు. అవును, యుద్ధాన్ని నేనే ఆపాను, I love Pakistan, Modi ఒక అద్భుతమైన వ్యక్తి, నిన్న రాత్రి నేను ఆయనతో మాట్లాడాను, ఇండియాతో మేము ట్రేడ్ డీల్ చేసుకోబోతున్నాం, కానీ భారత్ పాక్ మధ్య యుద్ధాన్ని మాత్రం నేనే ఆపాను అని అన్నారు. ఇది ఇలా ఉంటే మోదీతో ఫోన్ కాల్ తర్వాత trump వైట్ హౌస్ లో పాక్ ఆర్మీ చీఫ్ మున్నీర్తో కలిసి లంచ్ చేశారు. ఆ రూమ్ లోకి మీడియాను కూడా అలౌ చేయలేదు. ఒక దేశానికి చెందిన ఆర్మీ చీఫ్ కు వైట్ హౌస్ లో విందివ్వడం చాలా రేర్. అంతకుముందు పాకిస్తాన్ కు చెందిన ఆయుబ్ ఖాన్, జియా ఉల్ హక్, పర్వేజ్ ముషారఫ్ వంటి వారికి ఆహ్వానం ఇచ్చినప్పటికీ వాళ్ళు ఆ టైంలో అధ్యక్షులుగా ఉన్నారు. అయితే ఈ లంచ్ తర్వాత ఓవెల్ ఆఫీస్ లో మున్నీర్, trump మీడియా ముందుకు వచ్చారు. ఈ సందర్భంగా trump మాట్లాడుతూ చాలా తెలివైన ఇద్దరు వ్యక్తులు, అంటే ఇక్కడ భారత్ పాక్ దౌత్యవేత్తలను ఉద్దేశిస్తూ యుద్ధాన్ని కొనసాగించకూడదని నిర్ణయించారు. లేదంటే ఈ పరిస్థితులు అణుయుద్ధానికి దారితీసేవి. ఈ రెండు అణుశక్తి కలిగిన దేశాలు, అందుకే ఉద్రిక్తతలను పరిష్కరించుకున్నాయి అని అన్నారు. అంతేకాక భారత్ పాకిస్తాన్తో అమెరికా వాణిజ్య ఒప్పందాలపై తాము పనిచేస్తున్నట్లు వెల్లడించారు. మొత్తానికి ఇండియా పాక్ సీజ్ ఫైర్ లో తన పాత్ర గురించి 24 గంటలు గడవక ముందే వెనక్కి తగ్గారు. కానీ పాక్ పై ట్రంప్ అంత ప్రేమ చూపించడం ఇండియన్ పాలిటిక్స్ లో హాట్ టాపిక్ గా మారింది. Congress Rajya Sabha MP Jairam Ramesh understand the triple jhatka that the Indian foreign policy and diplomacy has received అంటూ ఈ ఘటనపై ఎక్స్ లో పోస్ట్ చేశారు. పాక్ ఫీల్డ్ మార్షల్ ఆసిమ్ మునీర్ ను ట్రంప్ లంచ్ కి ఇన్వైట్ చేయడం ఇండియన్ డిప్లొమసీకి ఎదురుదెబ్బ. కానీ మనం దీని గురించి మౌనంగా ఉన్నాం, దీనికి అభ్యంతరం చెప్పలేదు అంటూ సెంట్రల్ గవర్నమెంట్ విమర్శించారు. కానీ నిజానికి ఇజ్రాయెల్ ఇరాన్ మధ్య జరుగుతున్న యుద్ధం నేపథ్యంలోనే ట్రంప్ మున్నీర్ భేటీ జరిగినట్లు తెలుస్తోంది. ఎందుకంటే ఈ భేటీ తర్వాత మీడియాతో మాట్లాడుతున్నప్పుడు కూడా మున్నీర్ను కలవడం తమకు గౌరవప్రదంగా ఉందని, ఇద్దరం ఇరాన్ గురించి చర్చించామని ట్రంప్ చెప్పారు. పాకిస్తాన్ కు ఇరాన్ గురించి బాగా తెలుసన్నారు. అలా అని వారు ఇజ్రాయెల్ తో సత్సంబంధాలు లేరని అర్థం కాదని అన్నారు. నిజానికి ఇరాన్ ఇజ్రాయెల్ వివాదం రోజు రోజుకు ముదురుతోంది. అది పూర్తిస్థాయి యుద్ధంగా మారితే అమెరికా అఫీషియల్ గా వార్ లోకి ఇన్వాల్వ్ అవ్వాల్సి ఉంటుంది. సో ఇరాన్ పక్కనే పాకిస్తాన్ ఉండడం వల్ల అమెరికా దాన్ని ఉపయోగించుకోవాలని అనుకుంటోంది. మనం హిస్టరీ చూసినా ఇదే అర్థమవుతుంది. అమెరికా తన లక్ష్యాలను సాధించడానికి ఎప్పుడూ పాకిస్తాన్ ఉపయోగించుకుంటూనే ఉంది. ఈ విషయాన్ని ఇస్లామిక్ రిపబ్లిక్ లీడర్స్ కూడా ఒప్పుకున్నారు. ప్రస్తుతం ఇజ్రాయెల్ ఇరాన్లోని న్యూక్లియర్ ఫెసిలిటీస్ పై దాడి చేయడం ప్రపంచ వ్యాప్తంగా సంచలనం సృష్టించింది. మరోవైపు అమెరికా కూడా తన దౌత్య కార్యాలయాలు, సైనిక స్థావరాల నుంచి అనవసరమైన సిబ్బందిని తీసేస్తూ వార్ మరింత పెద్దగా అయ్యే ఛాన్స్ ఉందని హింటిస్తోంది. ఒకవేళ పెద్ద యుద్ధం జరిగితే పాకిస్తాన్ కీలకమవుతుంది. ఎందుకంటే ఇరాన్ పాకిస్తాన్లు బలూచిస్తాన్ ప్రాంతంలో 905 కిలోమీటర్ల బోర్డర్ షేర్ చేసుకుంటున్నాయి. ఇజ్రాయెల్ ఇరాన్ యుద్ధం తీవ్రమైతే పాకిస్తాన్ అమెరికాకు లాజిస్టిక్స్ కోసం సీక్రెట్ డోర్లా పనికొస్తుంది. ఇరాన్ పై యుద్ధంలో సహాయం కావాలని లేదా కనీసం సపోర్ట్ కావాలని ట్రంప్ మున్నీర్ను అడిగే ఛాన్స్ ఉంది. అమెరికా ఇజ్రాయెల్ ఇరాన్ ను ముస్లిం దేశాల్లో ఒంటరిగా చేయాలని, ఎలాంటి సాయం అందకుండా చూడాలని ట్రై చేస్తున్నాయి. కానీ పాకిస్తాన్ ఇరాన్ కు సపోర్ట్ చేస్తుంది. ఇజ్రాయెల్ ఇరాన్ పై చేసిన దాడులను అన్యాయం, చట్టవిరుద్ధం, ఇరాన్ సార్వభౌమత్వానికి దెబ్బ అని తీవ్రంగా ఖండించింది. అంతేకాదు, ఇరాన్ పై న్యూక్లియర్ బాంబు వేస్తే పాకిస్తాన్ ఇజ్రాయెల్ పై న్యూక్లియర్ అటాక్ చేస్తుందని ఇరాన్ టెలివిజన్ కి ఇచ్చిన ఇంటర్వ్యూలో జనరల్ ముహ్సేన్ రేజు చెప్పారు. ఇజ్రాయెల్ పాకిస్తాన్ కు శత్రువే. యుద్ధంలో ఇరాన్ కు పాకిస్తాన్ సాయం చేసే అవకాశం ఉంది. అంతర్జాతీయ సమాజం, ఐక్యరాజ్య సమితి ఈ దాడిని ఆపి దాడి చేసిన వాళ్లను బాధ్యుల్ని చేయాలి అని పాకిస్తాన్ విదేశాంగ శాఖ జూన్ 13న చెప్పింది. పాకిస్తాన్ నాయకులు, ముఖ్యంగా విదేశాంగ మంత్రి ఇషాక్ దార్ ఇరాన్తో నిలబడతామని చెప్పారు. రక్షణ మంత్రి ఖవాజా ఆసిఫ్ ఇజ్రాయెల్ దూకుడును ఎదుర్కోవడానికి ముస్లిం దేశాలు ఏకమవ్వాలని, ఇజ్రాయెల్తో సంబంధాలను తెంచుకోవాలని, ఓఐసీ సమావేశం నిర్వహించి ఉమ్మడి వ్యూహం రచించాలని పిలుపునిచ్చారు. అయితే ఇరాన్పై అణుదాడి జరిగితే పాకిస్తాన్ ప్రతీకారం తీర్చుకుంటుందని ఇరాన్ జనరల్ చేసిన వ్యాఖ్యలను ఖవాజా తోసిపుచ్చిన ఇజ్రాయెల్ రహస్య అణు ఆయుధాలు యుద్ధాన్ని మరింత రెచ్చగొడతాయని హెచ్చరించారు. మునీర్ కూడా వాషింగ్టన్లో ఇరాన్కు మద్దతిస్తామని, యుద్ధం త్వరగా ముగియాలని చెప్పాడు. కాబట్టి పాకిస్తాన్ ఇరాన్కు సపోర్ట్ చేయడం అమెరికాకు ఆందోళన కలిగిస్తోంది. పాకిస్తాన్ తమకు సపోర్ట్ చేయకపోయినా సరే ఇరాన్కు సపోర్ట్ చేయకూడదని ట్రంప్ భావిస్తున్నారు. పాకిస్తాన్ విదేశాంగ విధానాన్ని, ముఖ్యంగా అమెరికాతో వ్యవహారాల్లో పౌర ప్రభుత్వం కాకుండా ఆర్మీ కీలక పాత్ర పోషిస్తుంది. కాబట్టి అమెరికా నేరుగా పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ తో మాట్లాడుతోంది. ఇరాన్ ఇజ్రాయెల్ గొడవలో పాకిస్తాన్ను తమ వైపు ఉంచుకోవడం అమెరికాకు అవసరం. ఎందుకంటే ఇరాన్ పై ఈస్ట్ బోర్డర్ నుంచి దాడి చేయడానికి పాకిస్తాన్ వైమానిక స్థావరాలు, గగనతలం కావాలి. గతంలో ఆఫ్ఘనిస్తాన్ యుద్ధంలో కూడా అమెరికా ఈ స్థావరాలను వాడింది. ఇప్పుడు ఇరాన్ను ఎదుర్కోవడానికి మళ్లీ వాడాలని చూస్తోంది. పాకిస్తాన్ కూడా ఆర్థిక ఇబ్బందుల్లో ఉండడం వల్ల అమెరికా ఒత్తిడికి లొంగి డబ్బుల కోసం రూట్ మార్చే ఛాన్స్ ఉంది. కాబట్టి ట్రంప్ పాక్ ఆర్మీ చీఫ్ మున్నీర్తో లంచ్ చేయడం ఇండియన్ డిప్లొమసీ ఫెయిల్యూర్ అయినట్లు కాదు, లేదా పాకిస్తాన్ కు పెద్ద డిప్లొమాటిక్ సక్సెస్ కాదు. ఇజ్రాయెల్ ఇరాన్ వార్లో అమెరికా పాకిస్తాన్ వాడుకోవాలని చూస్తోందంతే. ఇది వాటి బిగ్ స్టోరీ. దీనిపై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి.